Hi friends, good morning. ఈరోజు మాది guthuvankaya pulusu అండి. ముందుగా వంకాయలు కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ముందుగా కళాయి అంటించుకున్నానండి స్టవ్ మీద పెట్టుకొని. ఓకేనా? వాటర్ అది ఉంటే కొంచెం వేడికి ఇంకిపోతుందండి. ధనియాలు లేవండి, నేను ధనియాల పౌడర్ యూజ్ చేస్తున్నాను. ఇది నేను 2 టేబుల్ స్పూన్స్ వేసాను అనుకోండి, కానీ దానికన్నా కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే మళ్ళీ మసాలా ఎక్కువైపోతుంది. తర్వాత వేరుశనగ గుళ్ళు వేపుకున్నానండి. కొంచెం అన్నీ పచ్చిగానే వేగిపోవాలండి, అంటే మనం ఆయిల్ ఏమి యాడ్ చేయొద్దు. నేను జీడిపప్పు యాడ్ చేసుకున్నాను. యాక్చువల్ దీనిలో నువ్వులైనా వేసుకోవచ్చు, ఇంకేమైనా మనకి ఏం కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. వేరుశనగ గుళ్ళు, ఇంకేమైనా మనకి ఫేవరెట్గా అనిపించేవి. తర్వాత నేను లవంగం, తర్వాత చెక్క, మెంతులు అవన్నీ. ఎండుమిర్చి మాత్రం మంచిగా వేగాలండి, స్మెల్ వచ్చేంత వరకు. మనకి ఘాటు స్మెల్ వస్తుంది కదా, దాని వరకు వేగాలి. అవన్నీ నేను ఒకేసారి మిక్సీలో వేసేసుకుంటున్నాను అండి. చూడండి, ఇలా చూపించినట్టు వేగాలి. తర్వాత నేను ఏం చేశానంటే గసగసాలు వేపానండి లైట్గా. ఓకేనా? అవన్నీ వేపుకున్న తర్వాత ఈ లోపు నేను వంకాయలు కట్ చేసి పెట్టుకుందామని చెప్పి దానిలో సాల్ట్ యాడ్ చేసుకున్నాను అండి. ఎందుకంటే వంకాయలు కండ్రెక్కిపోతాయి విడిగా ఉంచుకుంటే కనుక. ఇది ఇలా చూపించిన విధంగా 4 ఘాట్లు పెట్టుకోవాలండి, ఎందుకంటే మసాలా దానిలో మంచిగా దూర్చాలి కదా మనం. అప్పుడు ముక్కకి బాగా పట్టిద్ది, మంచిగా ఉడికిద్ది అనమాట. ఓకేనా? ఇలా చూపించిన విధంగా కొంచెం గుత్తొంకాయలు పుచ్చులు వస్తాయండి, ముందుగానే చెక్ చేసుకొని మనం ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే అది ఒక్కొక్క సైడు పుచ్చిపోతూ ఉంటాయి, మనకు తెలియక బాగానే ఉంది కదా బోత్ సైడ్స్ అని పెట్టేస్తూ ఉంటాము. ఓకేనా? ఆల్రెడీ గుత్తొంకాయ చాలామందికి తెలుసండి, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానని చూపిస్తున్నాను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి నిజంగా. అసలు టేస్ట్ అయితే ఒక రేంజ్లో ఉంది. ఇంకా దానిలో నువ్వులు అవన్నీ వేస్తే చాలా బాగా వస్తుంది అనుకున్నాను. తర్వాత ఇలాగ మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వంకాయలు వేసుకుందామని చెప్పి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను అండి. 1.5 గరిటె ఆయిల్ వేసుకున్నానండి నేను. తర్వాత ఈలోపు మసాలా పెట్టుకున్నానండి వంకాయలకి. దీనిలో పోపు ఐటమ్స్ ఏంటి అంటే మామూలు మనం జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు ఎలా వేసుకుంటామో అయ్యే వేసుకొని, కుదిరితే ఒక ఎండుమిర్చి వేసుకోవచ్చండి, లేకపోతే లేదు కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. అసలు మనకి హోటల్లో దొరికే స్టైల్లా వస్తుందండి. యాక్చువల్లీ హోటల్ అయినా ఎందుకు అనుకోవాలండి, ఇంట్లో మనకి రెగ్యులర్గా ఎలా చేస్తాము మన అన్నట్టు బాగా వచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు హోటల్ స్టైల్ అంటేనే చూస్తున్నారు అందరూ. కొన్ని బిర్యానీ అలాంటి హోటల్ స్టైల్ అంటే బాగుంటుంది, ఈ వంకాయ అవి కూడా హోటల్ స్టైల్ అంటే ఇదిగా ఉంటుంది కదా. అసలు మన పెద్దవాళ్ళు ఎలా చేస్తారు అలాగ వచ్చిందనుకోండి నాకు. ఇదిగోండి చూడండి, వంకాయలన్నింటిలో మసాలా దూచేసాను. ఇంకొంచెం మసాలా మిగిలిందండి, అది లాస్ట్లో నేను యాడ్ చేసుకుంటాను కర్రీలోకి. ముందుగా యాడ్ చేస్తే ఏమవుతుందంటే కర్రీ మాడిపోతుంది.
ఎందుకంటే వంకాయలు ఇంకా ఒక మసాలా కూడా మాడిపోద్ది అనమాట. సో అందుకనే వంకాయలు ముందుగా వేయద్దు, అదే పొడి ముందుగా వేయద్దండి. ఇలా లిడ్ పెట్టుకున్నాను. వాటికి నేనేం సాల్ట్ కూడా వేయలేదండి. అలా మనకు ఒక చాలా వరకు వేగిపోవాలండి. ఒక 10-15 మినిట్స్ ఆ లిడ్తోనే అలా మగ్గిపోవాలి. స్లోగా తిప్పుకోవాలండి. మసాలా బయటకు వచ్చేస్తే మళ్ళీ మాడిపోతుంది అడుగున, అంటే ఎక్కువసేపు ఉంచలేం మనం. సో అందుకని జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇంకొంచెం వెడల్పు కళాయి ఉన్నా బాగుంటుంది, నా దగ్గర అదే ఉందండి లోతుది. ఇంకా సో అందుకని నేను అన్ని వంకాయలు అలా వేయాల్సి వచ్చింది. ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా? మీకు నచ్చితేనే. ఓకేనా? అలా తిప్పుకున్న తర్వాత కొంచెంసేపు అయిన తర్వాత నేనేం చేశానంటే లైట్గా చింతపండు పులుసు పోసేసుకున్నాను అండి. కొత్తిమీర ఏంటంటే మా గార్డెన్లోదే పువ్వు వచ్చేసిందండి, ధనియాలది, చిన్న చిన్న ధనియాలు చూసారా. ఇంకా సర్లే అయితే అయిందిలే ఏం కాదులే అని చెప్పి నేను వేసేసాను. అప్పుడే ఫ్రెష్గా వెళ్ళి పైకి వెళ్ళి కోసుకొచ్చాను. యాక్చువల్ కొత్తిమీర పైన ఇంకా అయిపోయిందండి, మళ్ళీ ఫ్రెష్గా వేయాలి. ఈ మధ్య వర్షాలు బాగా పడుతున్నాయి కదా, అందుకని చెప్పి ఇదిగోండి చింతపండు పులుసు పోస్తున్నాను. నేను పోస్తుంటే మా హస్బెండ్ రికార్డ్ చేస్తున్నారనమాట, ఎందుకంటే ఒకేసారి చేయడం అవ్వదు కదా. యాక్చువల్ నేను స్టాండ్ అయ్యాను ఎందుకు తీసుకోలేదంటే అండి, ఇది నాది ఛానల్ క్లిక్ అయిద్దో లేదో తెలియదు, అనవసరంగా ఇన్వెస్ట్మెంట్ చేసి అవ్వకపోతే మళ్ళీ ఎందుకు అనవసరంగా. నేను అంత యూట్యూబర్ని కూడా ఏం కాదు, ఏదో నాకు తెలిసినవి నేను పెడుతున్నాను. ఇంకా సక్సెస్ అవ్వకపోతే అవన్నీ వేస్ట్ కదండి. మనకేమైనా యూస్ఫుల్గా అవుతుంది అంటే బాగానే ఉంది అంటే అప్పుడు పెట్టినా బాగుంటుంది. ఇప్పుడు నేను కొనమంటే ఎంతలోకి 2000 3000 పెట్టి తీసుకుంటారు మా హస్బెండ్, మా తమ్ముడు, ఎవరో ఒకరు తీసుకుంటారు. కానీ బట్ మనకి యూస్ఫుల్ అవుతుంది అని తెలిస్తేనే తీసుకోవాలని నా ఇది. అందుకనే నా ఓన్గానే నేను అంతా చేసుకుంటున్నాను. కొంచెం కారం సరిపోలేదనిపించిందండి, కొంచెం కారం అండ్ ఒక కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను. మనకి పులుసుల్లో దేనికైనా బెల్లం కానీ షుగర్, నేను ఎక్కువ బెల్లమే ప్రిఫర్ చేస్తాను అండి. కానీ ఈసారి నేను షుగర్ వేసేసాను. సరేలే బెల్లం లోపల ఎక్కడో ఉందని చెప్పి, కొంచెం బద్ధకం ఉంటుంది కదండి ఆ టైంలో, అప్పటికి 1:30 అయిపోతుంది. ఎందుకంటే లేట్ అయిపోయిందండి, నేను 2 కర్రీస్ చేశాను. సో అందుకని లేట్ అయిపోయిందని ఇంక నేను ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలకి ఆకలేస్తుంది కదండి తొందరగా చేస్తాను. అంటే పిల్లలు ఇంకా అప్పుడు స్కూల్ నుంచి రాలేదు. సో అదనమాట. నచ్చితే చూడండి. బాయ్.